అంటే పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో మీ పార్టీ చేస్తున్న హడావుడి చూస్తుంటే కౌంటింగ్ కు ముందే ఓటమికి కారణాలు వెతుక్కున్నారనేది tdp చేస్తున్నారు.
అందుకే నలభై ఎనిమిది గంటలు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈరోజు మేము చేసే ప్రయత్నం అంతా కూడా ఎవరైనా ఎక్కడన్నా కన్ఫ్యూజన్ ఉంటే మేము రిప్రజెంట్ చేసేది వీకర్ సెక్షన్స్ని రిప్రజెంట్ చేస్తున్నాం, వాయిస్ లేని వాళ్ళని రిప్రజెంట్ చేస్తున్నాం, ఎవరి కోసం అయితే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి గట్టిగా నిలబడారు వాళ్ళని రిప్రజెంట్ చేస్తున్నాం. అందువల్ల వాళ్ళు కన్ఫ్యూజ్ కాకూడదని ఒక మెసేజ్ ఇస్తున్నాం. లేకపోతే ఇది కూడా మాట్లాడేవాళ్ళం కాదు. ఎందుకంటే ఎల్లుండి ఎలాగో తెలుస్తుంది, దాన్ని చూసి సంబరాలు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏది ఎగ్జిట్ పోల్స్ని చూసి లేదా ఇంకో రకంగా కావాల్సిన అవసరం లేదు. పోలింగ్కు ముందన్నా ఏమైనా మాట్లాడితే ఇది ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం అనుకోవచ్చు. ఈరోజు మేము చెప్తున్నది ఎవరైనా కన్ఫ్యూజన్ ఉంటే ఏం అక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉన్నామని అది చెప్పడం కోసం. రెండవది, మేము ఓటమి కారణాలు వెతుక్కోవాలంటే కంఫర్టబుల్గా వస్తాం, నేను ఎందుకు చెప్తాను, ఏదో ఇంకోటి ఏదో చెప్తాను. కానీ మీరు వాళ్ళు చేసే కుట్రలకు ఉదాహరణ తార్కాణాలు అయితే కనపడుతున్నాయి కాబట్టి. లేకపోతే మళ్ళీ పోస్టల్ బ్యాలెట్ అనే దాంట్లో ప్రొసీజర్ లాస్ట్ జూలైలోనే వాళ్ళు ఒకటి ఇచ్చారు ఒక ప్రాసెస్, దానికి భిన్నంగా ఈరోజు ఎందుకు వాళ్ళు అడగడం, tdp వాళ్ళు అడగడము, ఏదో గెజిట్ ఆఫీసర్ దాంతోపాటు పర్టికులర్ రిక్వైర్మెంట్ ఉంది, ఏది సీల్ వేయాలి లేదా వివరాలు ఇవ్వాలని ఏదైతే ఉందో స్టిపులేట్ చేసింది పోస్టల్ బ్యాలెట్ దాంట్లో, అది లాస్ట్ జూలైలో కూడా ఇచ్చారు. ఈరోజు వీళ్ళు tdp వాళ్ళు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఏది అక్కర్లేదు నేరుగా బ్యాలెట్టే తీసుకొని చూడండి, అది వ్యాలిడ్ అయితే చాలని అడగడము, దాన్ని ఎలక్షన్ కమిషన్ కన్సిడరేషన్లోకి తీసుకొని అంతకంటే ఇంకా అన్యాయంగా నాలుగు లైన్లతో ఒకటి ఇచ్చేసేయడం ఓన్లీ ఈ స్టేట్కి సంబంధించి, మరి దా దేన్ని సూచిస్తుంది? అలాగే పోలీసుల మీద వీళ్ళు పెడుతున్న ప్రెషర్ మాచర్లలో మన శాసనసభ్యుడికి సంబంధించి అడ్డగోలుగా పోయి ఆయన మీద అక్రమంగా కేసులు పెట్టి అన్నీ చేస్తే, అటువైపు రిగ్గింగ్ జరిగిన వాటిని పట్టించుకోకుండా ఈయన మీద కేసు పెట్టేసి ఇచ్చేస్తే, కోర్టుకు వెళ్ళి రిలీఫ్ తెచ్చుకోగానే పది ఇరవై రోజుల క్రితం ఎప్పుడు పాత కేసులన్నీ తోడి మళ్ళీ కేసు పేరు పెట్టి ఇది చేయగలగడం, ఏది మేమే అధికారంలో ఉన్నాం ఉండి కూడా చేయగలగడం అంటే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తున్నట్టు? ఇప్పుడు పది ఇరవై రోజుల తర్వాత దానికి సంబంధించి మళ్ళీ కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే వేరే అక్రమ మార్గంలో ఎలక్షన్ కమిషన్ ద్వారా chandrababu నాయుడు కుట్రలు పన్నుతున్నాడు, ఆయన చాలా క్యాల్కులేటెడ్గా మూవ్ అవుతున్నాడు, అడ్డంగా ఇది చేసేసి రేపు ఎలక్షన్ కౌంటింగ్లో ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు అనేది కనపడుతోంది అని అంటున్నాం. మేము సవ్వరికి అనట్లే, ఆయన వచ్చి ఏదో చేస్తాడనట్లే, ఇగో ఈ ఉదాహరణలు చెప్తున్నాం. అందువల్ల మనం అప్రమత్తంగా ఉందామని అంటున్నాం, అంతే తప్ప ఏదో భయపడిపోతున్నామని ఎవరో అనట్లా.
అంటే chandrababu మీద మీరు ఆరోపణలు చేస్తున్నారు కానీ ఆల్రెడీ మీ మీద క్రిమినల్ కేసు కూడా నమోదైంది, కౌంటింగ్ ఏజెంట్లను రెచ్చగొడుతున్నారు, దానికి ఏం సంబంధం?
ఆయన అదే పని చేస్తున్నాడు, మా వాళ్ళకు కేసులు పెట్టేట్టున్నారు, పోయి కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. ఆ రోజు ఈ రోజు చెప్పింది అదే చెప్తున్నాం, ఇన్వాలిడ్ ఓటు వ్యాలిడ్ కాకుండా చూడండి, గట్టిగా నిలబడండి అని అన్నాం. వ్యాలిడ్ ఓటు ఇన్వాలిడ్ కాకుండా చూడమని అంటున్నాం. అలాగే chandrababu లాగా ఆయన అప్పుడు సీఈఓని పోయి బెదిరించినట్టు మేము ఎక్కడా బెదిరించలేదు, ఫిజికల్గా ఎవరిని థ్రెటన్ చేయలే, అలాంటి దానికి పాల్పడలా. తర్వాత మేము కోరుకుంటున్నది అసలు మాకు అర్థం కానిది ఏంటంటే, ఇక్కడ ఎవరన్నా ఆల్రెడీ పూర్తి అంటే రిజల్ట్ తెలిసింది ఎవరైనా ఉన్నారంటే మాతో పాటు chandrababu నాయుడు గారు కూడా పూర్తిగా తెలుసనే అర్థమవుతుంది. ఎప్పుడు పోలింగ్ అయిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు పదమూడవ తేదీ జరిగింది. మామూలుగా chandrababu నాయుడు నేచర్, తన సహజ వైఖరి ఆ రోజు చెప్పాం, అయిపోగానే బయటకు వచ్చి రెండు వేలు చూపించాల్సినోడు చూపించాల, ఎక్కడా మాట్లాడట్లా, ఎక్కడా ఇది లేడు, అసలు ఎక్కడికి పోయినాడో తెలియట్లా. సెటిల్మెంట్కి పోయినాడని ఎందుకు అనుకుంటున్నామంటే ఈరోజు కూడా చెప్పట్లా. ఆఖరి నిన్న కూడా ఆటగా కనపడింది, తిరుగు ప్రయాణం అని ఆయనది ఒక Z sec Z plus security ఉన్నట్టుంది కదా, ఇంత పెద్ద ఇటనరీ పంపించారు. ఎక్కడి నుంచి వస్తున్నాడు లేదు, మా నాయకుడు ఎక్కడికి పోతున్నాడో ఇచ్చారు, వస్తున్నప్పుడు పలానా చోట నుంచి వస్తున్నాడు అని ఇచ్చాం. ఎందుకంత దాపరికమో తెలియదు. ఆ వచ్చిన తర్వాత కామ్గా లోపల లోపల ఉన్నాడు. అంటే తెర వెనుక ఏదో ప్రయత్నాలు చేసుకుంటున్నారు తప్ప బయటకు వచ్చి ఎలాంటి ఇది ఆయన చేయట్లా. సో ఆయనకు తెలుసు ఇది వచ్చేది కాదు, అయిపోయింది అని తెలుసు. సెటిల్ ఈలోగా సర్దుకోవాల్సినవి ఉంటే ఆ ప్రయత్నాల్లో ఉన్నాడేమో అని ఆయన మీద డౌట్ వస్తుంది. మాకు సంబంధించి క్లియర్గా చెప్తున్నాం కదా, ఈరోజు మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా మీరు క్రియేట్ చేస్తున్న కన్ఫ్యూజన్ అంటే ఆ కూటమి పేరుతో ఈ శక్తులన్నీ క్రియేట్ చేస్తున్న కన్ఫ్యూజన్ డిస్పెల్ చేసే ప్రయత్నము. ఏం బాగాలేదు, పర్లేదు, అంతా బాగుంది, బ్రహ్మాండంగా వస్తున్నాము, చాలా కంఫర్టబుల్గా చాలా కంఫర్టబుల్గా ల్యాండ్ స్లైడ్ దీంతో రాబోతున్నాము, దాంట్లో ఎలాంటి ఇది డౌట్ లేదనేది మా కార్యకర్తలకు, అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న అట్టడుగు వర్గాలందరికీ భరోసా ఇవ్వడానికి మాట్లాడుతున్నాము.
సార్ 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 క్రిమినల్ ఆలోచనతోని ఆరామస్తున్న జగన్ ఈ సర్వే చేపించారని tdp అంటుంది.
ఏదైనా అనుకోవచ్చు, అలా అనుకోవచ్చు. ఇప్పుడు మేము అనట్లా బీజేపీ దానికోసం అని చెప్పి మేము అనేదానికి ఆధారాలు చూపుతున్నాము, అతని దానికి ఆధారం చూపాలా? ఆరామస్థానాన్ని అతను నూట నలభై ఇవ్వలేదు మాకు, నూట నలభై నూట యాభై ఇస్తే ఏదో రాయించుకున్నాడు, ఏదో బీజేపీ నాలుగు వందల కదా చేసుకున్నట్టు వీళ్ళు రాసుకున్నారు రాజు. అతను ఇచ్చింది అసలు అది అతను చదివిన పేర్లు, ఈ పలానా వాళ్ళు పోతారు పలానా వాళ్ళు వస్తారని వాళ్ళకి ఇచ్చిన అలవెన్స్, వాళ్ళ నాయకులందరూ గెలుస్తారని ఇవ్వడం, అవన్నీ కూడా అబద్ధం. మా మా లెక్క ప్రకారం వాళ్ళలో దాదాపు తొంభై శాతం అందరూ ఓడిపోతారు ఎవరైతే అతను మెన్షన్ చేసినారో, లేదా టఫ్ ఫైట్ ఇచ్చేసి మా వాళ్ళకే ఎడ్జ్ ఉన్నట్టు వస్తుంది రిపోర్ట్స్. సో అది ఇచ్చిన ఫిగర్ కూడా అదేమన్నా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే ఫిగర్ కూడా కాదు. బట్ the most conservative అని అతనే చెప్పాడు చెప్పాడు కాబట్టి మేమే నేను అందుకే ఏమంటున్నా అంటే అది ఓన్లీ ట్రెండ్ను మాత్రమే సూచిస్తుంది. We will come out with ఆ figures will be so high that first time positive vote అనేది యాంటీ ఇన్కంబెన్సీ బదులు ప్రో ఇన్కంబెన్సీ అనేది బాగా బలంగా కొట్టొచ్చినట్టు ఈ ఎలక్షన్లో కనపడుతుంది. మంచి మెజారిటీతో గవర్నమెంట్ ఫామ్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు.
సార్ సార్ కూటమి సభ్యులు సంబరాలు స్టార్ట్ చేశారు. ఎన్డీఏకి రాష్ట్రంలో వేవ్ కనిపిస్తా ఉంది, నూట ముప్పై ప్లస్ సీట్లు అధికారంలోకి వస్తామని అంటున్నారు.
మంచిదే కదా. ఎందుకు ఎందుకు వస్తుంది? ఇప్పుడు నేను ఇన్ని రీజన్స్ చెప్తున్నా మేము రావడానికి కనపడేటి వాళ్ళని ఒక్కటంటే ఒకటి చెప్పండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్తారా? నవ్వుతారు ఎవడన్నా, ఎట్లా వాళ్ళని కూడా అర్థం కాదు.
పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందనే కూడా వాళ్ళు చెప్తున్నారు.
అదే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి అది పాజిటివ్ ప్రో ఇన్కంబెన్సీ అనడానికి ఇన్ని రీజన్స్ మేము చెప్తున్నాం. వాళ్ళు ఒకటంటే ఇదో నేను నేను ఒప్పుకుంటా, ఈ ఆరు పాయింట్లు మేము బాగా తీసుకెళ్ళాము. ఎవరైతే chandrababu నాయుడు చెప్పాడు కదా, తనే నా తనకే నమ్మకం లేని పాయింట్లు, ఇది ఉచిత గ్యాస్, ఉచిత ప్రయాణము, ఇంకా ఏదేదో six six point super super six super six దాంతోపాటు పెన్షన్ నాలుగు వేలు, వాటి గురించి ఆయనే బలంగా ప్రచారం చేసుకుని కిందికి తీసుకెళ్ళింటే, ఆ పాజిటివ్ అజెండాతోనే ఆయనే కిందికి బలంగా పోయి ఉంటే, ఆయన కానీ ఆయన పార్టీ మొత్తం, అప్పుడు ఆయన చెప్పుకోవడానికి లేదు నేను బలంగా తీసుకెళ్ళాను అందువల్లని. ఎక్కడన్నా మాట్లాడినాడా? ప్రజలకు తెలుసు, మీడియాకు మీకు తెలుసు. ఆయన ఎంతసేపు ఉన్నా అసలు అసంబద్ధమైంది, అసాధ్యమైంది ఈరోజు మాట్లాడట్లే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎన్ని భూములు పోయినాయి, ఎక్కడ పోయినాయి? ఆ రోజు ఆ పది రోజులు దాని మీద హడావుడి చేసి తనకున్న అవకాశం ఏదైతే నిజంగా తను తీసుకెళ్లాలనుకుంటే తన అజెండా, తను నిజంగా తన మేనిఫెస్టో, తను ఇచ్చిన హామీల మీద తనకు నమ్మకం ఉంటే అది తీసుకెళ్ళింటే చెప్పడానికి ఉన్నది. ఆ రోజు జైలా అని అడ్డగోలుగా తిట్లు, బూతులు లేదా ఇది ఇట్లాంటివి సంబంధం లేనివి తీసుకొచ్చేసి ఈ స్కామ్ ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని మీద సూపర్ బిల్డప్ ఇచ్చి ఏదో చేశాడు. అది అబద్ధమని అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, పోనీ ఈ రోజు కన్నా తెలుసు. మరి దేని బేస్ చేసుకుని ఆయన నా వన్ థర్టీ వస్తాయనుకుంటాడో నాకు అర్థం కావట్లేదు. ఏమందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వద్దని ఆయన అనుకున్నాడు కాబట్టి, ఆ విషయం ఐదేళ్లుగా అదే చెప్తున్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారిని విలన్గా చూపించారు కాబట్టి జనం నమ్మి వేశారని ఆయన అనుకుంటున్నాడు. కొద్దిమంది వేసిండొచ్చు, ఒకటి రెండు సామాజిక వర్గాలు కొంతమందిలో పర్సంటేజ్లు, లేదా సోకాళ్ళు ఎలీట్ అనుకునేవాళ్ళు, వాళ్ళకు వాళ్ళు ఇంటలెక్చువల్స్ అనుకునేవాళ్ళు, వోకల్ సెక్షన్స్ ఆయన ఫీల్ అయ్యేవాళ్ళు, కొంతమంది ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యిండొచ్చు, లేదా బయట ఎవడన్నా ఉంటే ఈయనకు వాయిస్ పెద్దది కాబట్టి విని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. వాళ్ళు ఎంత ఉంటారు, ఎంత సెక్షన్, చాలా చిన్న సెక్షన్, దానికి ఎంత ఉంటుంది ఇంపాక్ట్.
సార్, మొత్తం నలభై సర్వేలు వస్తే ముప్పై ఐదు కూడా మాకే వచ్చింది అని మొత్తం tdp క్యాడర్ అంతా కూడా సంబరాలు చేసుకున్నారు. ఒక పక్క వైసీపీ క్యాడర్ అంతా కూడా టెన్షన్తో కనిపిస్తున్నటువంటి పరిస్థితి, సైలెంట్గా ఉన్నారు. ఏం చెప్తారు సార్?
సోషల్ మీడియాకు సంబంధించి తీసుకుంటే వంద సర్వేలు మావి ఉన్నాయి. వేయించాలంటే రోజు పద్దెనిమిది లేసి ఏముంది, ఆ ఫిగర్ ఈ ఫిగర్ తీసి తయారు చేసి ఎవడన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు కనపడుతున్న వాటిలో ఎవడో రెగ్యులర్ చేసేవాళ్ళు ఐదు ఆరు ఏళ్ళగా కనపడుతున్నవి, ఇంతకుముందు మీరు మెన్షన్ చేసింది అయినా ఒక ఐదు నాలుగైదు ఉన్నాయి. అందులో స్టేట్ ఫోకస్లుగా చేసేవాళ్ళు కొద్దిమంది ఉండేవాళ్ళు, వాళ్ళవి తీసుకొని చూసుకోవచ్చు. చూసుకుని మేము దాంతో కూడా సాటిస్ఫై కావట్లే కదా. మేము అవి కరెక్టు, అవి చూడు ఎంత బ్రహ్మాండంగా మేము సంకలు గుద్దుకోవట్లే. అవి చాలా కన్జర్వేటివ్ ఉన్నాయి, బట్ పాజిటివ్ ట్రెండ్ మాత్రం సూచిస్తున్నాయి, అంతకంటే బ్రహ్మాండంగా ఉంటాయని అంటున్నాం. ఎల్లుండి ఈ టైంకు మళ్ళీ ఇట్లే మీడియాతో మాట్లాడతాం. ఆ రోజు మీరు చూస్తారు. ఆ రోజు ఆ రిజల్ట్స్ అన్నీ అన్నీ ఒక్క దెబ్బ కాడికి ఈ అనుమానాలు, వాళ్ళ డౌట్, వాళ్ళ స్వీట్స్ పంచుకోవడాలు అవన్నీ, ఎందుకంటే ఆ రోజు కుదరదు కాబట్టి ఈ రోజు వాళ్ళు చేసుకోవచ్చు, ఆ రోజుకి అవకాశం ఉండదు కాబట్టి. పంతొమ్మిదిలో కూడా చూసాము, అసలు అడ్రస్ లేకుండా అంతకుముందు ఎగ్జిట్ పోల్స్ అప్పుడు హడావుడి చేసినట్టున్నారు. ఆ రోజు పద్దెనిమిది నుంచి వచ్చి అసలు కనపడింటే ఒకటి ఎవడన్నా ఆఫీస్ దగ్గర.
అదంతా దాన్ని ఏమంటారు, మన ఎల్లుండి ఎట్లా ఉండబోతుంది అనేది ఆ రోజు రియల్ ఇది కాబట్టి ఫెస్టివల్కి ఇక్కడ ఉంటుంది, వాళ్ళదేమో శ్మశానం మాదిరి తయారవుతుంది వాళ్ళ ఆఫీసు.
చివరి పేరు.